హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇక్కడైతే నేను ఈరోజు పాలక్ పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను. టమాటోస్ వేయకుండా ఓన్లీ పాలకూర పన్నీర్ అయితే వేసి చేస్తున్నాను. ముందుగా అయితే పన్నీర్ని తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవచ్చు. మీరు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాలకూరని వాష్ చేసుకొని మనమైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పన్నీర్ ముక్కలని ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం వీటిని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. స్టీల్ది కాకుండా ఇలా నాన్ స్టిక్ది ఉన్నది పెట్టుకోండి, ఎందుకంటే పన్నీర్ ముక్కలు దానికి అతుక్కుంటాయి కదా. ఇట్లా నాన్ స్టిక్ అయితే మనకి ఇలా ఫ్రై అవుతాయి. సో దీనిలో నేనైతే తగ్గినంత సాల్ట్, తగ్గినంత కారం వేసుకొని ఈ పన్నీర్ ముక్కల్ని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని పొయ్యి మీద నుంచి దింపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పన్నీర్ ముక్కల్ని ఇలా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పాలకూర తీసుకొని పాలకూరని అయితే మనం మొత్తం కట్ చేయకూడదు. లాస్ట్లో కొద్దిగా మట్టిలా ఉంటుంది కదా, సో వాటి వరకు అయితే కొద్దిగా కట్ చేసి ఆ పాలకూరని వాష్ చేసుకొని పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లో వాటర్ పోసేసి ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఉంచాలి, బాగా ఉడకనివ్వకూడదు. సో పాలకూరని ఇలా హాట్ వాటర్లో ఒకసారి కొద్దిసేపు ఉంచేసి మనమైతే దాన్ని తీసి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇలా పక్కన పెట్టుకున్న పాలకూరని అయితే మనం ఇప్పుడు మరీ ఉడకనివ్వకుండా ఇలా నార్మల్గా తీసేయాలి. ఈ పాలకూరను ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఆ మిక్సీ గిన్నెలో ఈ పాలకూరని వేసేయాలి. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి మనం సన్నగా తరుముకున్న కొద్దిగా అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి వేసుకొని ఇలా అయితే కొద్దిగా వాటర్ పోసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టుకున్నాను. ఇలా మిక్సీ పట్టిన తర్వాత వచ్చిన పాలకూర పేస్ట్ని ఇలా మెత్తగా వచ్చిన తర్వాత అదే మిక్సీ గిన్నెలో అంతే ఉంచేసేయాలి. ఇప్పుడు మనము పాలక్ పన్నీర్కి అయితే ఇక్కడ టూ ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని రెండు ఎండుమిరపకాయలు, జీడిపప్పు, ఒక చెక్క, లవంగాలు, ఇలాచి తీసుకొని ఇలా ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని జీడిపప్పు, లవంగ, ఇలాచి, చెక్క వేసుకొని తగినంత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను అయితే దీంట్లో వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ రావడానికి నేను ఇక్కడైతే తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. తొందరగా గోల్డెన్ కలర్ వస్తాయి అలా సాల్ట్ వేసుకుంటే. సో మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి తగినంత పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కారం కూడా వేసుకోవాలి. ఆల్రెడీ అక్కడ పచ్చిమిర్చి వేసాం కదా, ఇందాక పన్నీర్లో కారం వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. అప్పుడైతే మనం ఇందాక పట్టుకున్న పాలకూర పేస్ట్ని ఈ ఆనియన్లో వేసుకోవాలి. ఇలా ఆనియన్ దాంట్లో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకు గ్రేవీ కావాలి అన్నప్పుడు అలా పాలకూరలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని దీనిలోకి అయితే తగినంత కారం, తగినంత ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కలిపేటప్పుడే ఉప్పు కారం చూసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం బాగా దీన్ని మగ్గనివ్వాలి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మగ్గిన తర్వాత పైన అలా ఆయిల్ వస్తుంది కదా, సో మనకి ఇక్కడ మంచిగా కుక్ అయిపోయింది పాలకూర, ఆ పచ్చివాసన అనేది పోతుంది. సో దీనిలోకి ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని ఇందాక మనం వేయించుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనమైతే ఈ పన్నీర్ ముక్కలకి ఆ ఉప్పు కారం అనేది పాలకూర ఫ్లేవర్ ఉంటుంది కదా, సో అవన్నీ పట్టుకోవాలి కాబట్టి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఒక టెన్ మినిట్స్ లేదా ఫిఫ్టీన్ మినిట్స్ అంతే ఉంచేసి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉంచాలి. ఈ విధంగా దగ్గరికైన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే స్మెల్ అయితే చాలా బాగుంది. ఇలా మనకి తిక్కుగా అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని పొయ్యి మీద నుంచి అయితే పన్నీర్ కర్రీని దింపేసి ఎంతో టేస్టీ అయిన పాలక్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా టమాటోస్ వేయకుండా పాలక్ పన్నీర్ కర్రీని? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే చాలా బాగుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ శ్రావణి అయితే పాలక్ పన్నీర్ కర్రీ వేసుకొని అన్నం కూడా తింటుంది. తనకి కర్రీ చాలా నచ్చింది. సో పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.